Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ఒక పిహెచ్డి చేస్తున్న విద్యార్థి ఒకసారి మహాస్వామి వారి దర్శనానికి వెళ్ళాడు. స్వామివారు ఏం చేస్తున్నావు అని అడిగారు. భరతశాస్త్రంపై పిహెచ్డి చేస్తున్నాను అని చెప్పాడు అతను. మరి దాన్ని ముగించావా అని అడగగా విద్యార్థి సగం కంటే ఎక్కువే చేశాను, కొన్ని కారణాల వల్ల అది ముందుకు వెళ్ళడం లేదు అని చెప్పాడు. ఏమిటి నువ్వు ఎదుర్కొంటున్న సమస్య అని అడిగారు స్వామివారు. భరతనాట్యం యొక్క పుట్టుక మరియు దానిలోని పలు అంశాలు ఎలా ఆవిర్భవించాయో అని సాహిత్యం, సంగీతం, శిల్పాలు, శాస్త్రాలు మొదలగు వాటి నుండి సాక్ష్యాలతో సహా తయారు చేస్తున్నాను. నువ్వు ఎప్పుడైనా చిదంబరం వెళ్ళావా అని అడిగారు. అతను చాలాసార్లు వెళ్ళాను అని చెప్పాడు. నటరాజస్వామి దేవాలయానికి వెళ్ళావా అని అడుగగా నేను చిదంబరం వెళ్ళిన ప్రతిసారి ఆ దేవాలయానికి వెళ్తాను అని అన్నాడు. వెళ్ళిన ప్రతిసారి అమ్మవారి ఆలయంలోకి వెళ్ళావా అని అడిగారు స్వామివారు. లేదు, వెళ్ళలేదు. వెళ్ళిన ప్రతిసారి కొంచెం అత్యవసర పరిస్థితుల్లో ఉండడం వల్ల కేవలం నటరాజస్వామి వారిని మాత్రమే దర్శించేవాణ్ణి. శివకామి అమ్మవారి దర్శనానికి ఎప్పుడూ వెళ్ళలేదు అని చెప్పాడు. తరువాత స్వామివారు వేరే పనిలో భక్తులకు ప్రసాదం ఇవ్వడంలో నిమగ్నమయ్యారు. ఆ విద్యార్థి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్ని నెలల తరువాత అతను చిదంబరం వెళ్ళినప్పుడు నటరాజస్వామి దేవాలయానికి వెళ్ళాడు. అమ్మవారి సన్నిధికి కూడా వెళ్ళాలి అని స్వామివారు చెప్పడంతో ఆ మాటలు మెరుపులాగా స్ఫురించాయి. వెంటనే అతను అమ్మవారి ఆలయంలోకి వెళ్ళాడు. శివకామి అమ్మవారి సన్నిధిలోకి అడుగు పెట్టగానే అకస్మాత్తుగా అతనికి ఒక విషయం స్ఫురించింది. నాలుగు ప్రాకారాల్లో ఉన్న శిల్పాలు నా థీసిస్లో ఉన్న మూడు శతాబ్దాలకు సాక్ష్యాలుగా కనిపించాయి. నాకు కనిపెట్టడానికి ఎన్నో ఏళ్లు పట్టగా స్వామివారు కొద్ది క్షణాలలోనే నాకు సూచించారు. కానీ ఆ సూచనను అర్థం చేసుకోవడానికి కూడా నాకు కొన్ని నెలలు పట్టింది అని అతడు దాన్ని పూర్తి చేసి విశ్వవిద్యాలయంలో సమర్పించి పిహెచ్డి పట్టా అందుకున్నాడు అని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya మహిమలు.
ఎనిమిది సవర్లు రెండు వరసలు. చాలా ఏళ్ల క్రితం ఒకరోజు తెల్లవారుజామున బయట చిన్నగా చినుకులు పడుతుండగా కంచి శంకరమఠంలో మహాస్వామి వారు ఏకాంతంగా కూర్చున్నారు. అందరూ దర్శించుకుని వెళ్ళిపోయిన తరువాత మహాస్వామి వారు తమ గదిలోకి వెళ్ళడానికి లేవబోతుండగా ఒక ముసలి మామ్మ, ఒక యువతి పరుగు పరుగున వచ్చి మహాస్వామి వారికి పంచాంగ నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు మరలా కూర్చొని వారిని చూశారు. సంతోషంతో మొహం వెలగగా, అరెరే, ఎవరు? మీనాక్షి పాట్టి బామ్మగారు. ఏమిటి ఆశ్చర్యం, ఇంత ఉదయాన్నే వచ్చావు? నీతో ఉన్నది ఎవరు? నీ మనుమరాలా? ఏమిటి పేరు అని అడిగారు స్వామివారు. మీనాక్షి పాట్టి స్వామివారితో, పెరియావా, నేను చాలా ఏళ్లుగా మీ దర్శనానికై వస్తున్నాను. కానీ ఏ రోజు మీకు నా గురించి చెప్పుకోలేదు. ఆ అవకాశం ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు ఆ అవసరం వచ్చింది. ఈ అమ్మాయి నా మనుమరాలు, కూతురి కుమార్తె. ఇక్కడే పుట్టడం వల్ల కామాక్షి అని పేరు పెట్టాము. నాకు ఒక్కతే కూతురు. ఈ పిల్లను నా చేతుల్లో పెట్టి తను వెళ్ళిపోయి పన్నెండేళ్లవుతోంది. ఏదో జబ్బు తనకి. తన భర్త కూడా తనకంటే ముందే పోయాడు గుండెపోటు వల్ల. ఈ పిల్లతో కలిసి జీవితం నెట్టుకొస్తున్నాను. పాఠశాలకు పంపిస్తే చదువు తలకెక్కలేదు. ఐదవ తరగతితో ఆపేసింది. ఇప్పుడు తనకు పదిహేను సంవత్సరాలు. దీన్ని ఒక అయ్య చేతిలో పెడితే నా బరువు తీరుతుంది అని చెప్పింది బామ్మ. స్వామివారు అంతా ఓపికగా విన్నారు. ఇంత పొద్దున్నే నువ్వు రావడంతోనే నేను అనుకున్నాను. మామూలుగా పది గంటలప్పుడు చంద్రమౌళీశ్వర పూజకు పారిజాత పూలు తెచ్చేదానివి కదా. ఇప్పుడు వచ్చావంటే ఏదో అవసరం ఉంది. ఏమిటి విషయం అని అన్నారు స్వామివారు. మొదట కొద్దిగా సంకోచిస్తూ, ఏమీ లేదు పెరియావా, అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయిది కూడా ఈ ఊరే. పాఠశాలలో ఉపాధ్యాయుడు. అరవై రూపాయల జీతం. మంచి కుటుంబం. ఇచ్చిపుచ్చుకునే బాధలు లేవు. జాతకాలు కూడా బాగా కలిశాయి. మీరే ఎలాగైనా ఈ వివాహం జరిపించాలి పెరియావా అని స్వామివారికి నమస్కరించింది బామ్మ. స్వామివారు స్వరం పెంచుతూ మృదువుగా మందలిస్తున్నట్లుగా, ఏమిటి, నేను పెళ్లి చెయ్యాలా? ఏమి మాట్లాడుతున్నావు అన్నారు. వెంటనే చల్లబడి, సరే, నన్ను ఏమి చెయ్యమంటావు అని అడిగారు స్వామివారు. బామ్మ సంతోషంతో, నేను ఎలాగో కష్టపడి తన పెళ్లికి ఒక ఐదు వేల రూపాయలు దాయగలిగాను. ఆ డబ్బుతో పెళ్లి జరిపించగలను. కానీ ఆ అబ్బాయి తల్లి ఖండితంగా, పార్టీ ఎలా చేస్తావో ఏమి చేస్తావో మాకు తెలియదు.
నీ మనుమరాలి మెల్లో ఎనిమిది సవర్ల బంగారు గొలుసు రెండు వరసలది వేసి పంపు అని చెప్పింది. నా ఆదాయంతో తనకి నగలు నట్రా నేను ఏమి చేయించలేను. ఒక సవరి బంగారంతో రెండు గాజులు మాత్రం చేయించగలిగాను. నాకు అంతే సాధ్యపడింది. ఆ గొలుసు నేను ఎక్కడి నుండి తేగలను? మీరు మాత్రమే. ఆవిడ ముగించక ముందే పరమాచార్య స్వామివారు కోపంగా, చెప్పు, ఎనిమిది సవర్ల బంగారంతో రెండు వరుసల గొలుసు నన్ను చేయించమంటావా అని అడిగారు. మీనాక్షి పాటి సాష్టాంగం చేసి నిలబడి గట్టిగా లెంపలేసుకుంటూ, అపచారం అపచారం పెరియావా, నేను చెప్పదలుచుకున్నదేమంటే రోజూ మీ దర్శనానికి ధనవంతులు పెద్దవారు వస్తుంటారు. మీరు ఎవరికైనా ఈ గొలుసు కావాలని చెప్పొచ్చు కదా అని దీర్ఘం తీస్తూ అడిగింది. ఏమిటి, దర్శనానికి వచ్చిన వారిని గొలుసు ఇవ్వమని అడగనా? ఇక్కడ అటువంటి అలవాటు లేదు. నీకు కావాలంటే బంగారం అడగని ఏదైనా వేరే సంబంధం చూసుకో, అదే నీకు మంచిది అని స్వామివారు లేచారు. మీనాక్షి పాటి ఆతృతగా, మహాస్వామివారు ఇలాంటి సలహా ఇవ్వరాదని ప్రార్థిస్తున్నాను. ఇది మంచి సంబంధం పెరియావా, పిల్లవాని స్వభావం మంచిది. వారి అమ్మాయిని పెళ్లి చేసి ఎనిమిది సవర్ల బంగారం గొలుసు రెండు వరుసలది పెట్టి పంపారు. కావున తమ ఇంటికి వచ్చే అమ్మాయి కూడా అలాగే రావాలని వారి కోరిక. మరింకేం లేదు పెరియావా, ఈ విషయంలో మీరే నాకు దారి చూపగలరు అని ఏడుస్తూ వర్ధించింది. వెళ్ళడానికి లేచిన స్వామివారు మరలా కూర్చున్నారు. కొద్దిసేపు ఆలోచనలో మునిగిపోయారు. తరువాత కరుణాపూరితమైన మాటలతో, నేను ఇప్పుడు చెప్పేది మీరు చేస్తారా అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాను పెరియావా, ఏమిటో చెప్పండి పాటి ఉత్సుకతతో అడిగింది. రేపు కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళు, నీ మనుమరాలతో కలిసి. ఇద్దరూ అమ్మవారిని ప్రార్థించండి. అమ్మా, ఎనిమిది సవర్ల బంగారు గొలుసుతో ఈ పెళ్లి బాగా జరిగేటట్టు దీవించమ్మా, నీవే దాన్ని కరుణించగలవు అమ్మా అని సన్నిధి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చెయ్యండి. ఐదు సార్లు అమ్మవారికి నేలపై నమస్కారం చేసి ఇంటికి వెళ్ళండి. ఇలా ఐదు రోజుల పాటు చెయ్యండి. మీరు సంకల్పించినట్టుగా మీకు కావాల్సింది కామాక్షియే ఇస్తుంది అని ఆశీర్వదించి పంపారు స్వామివారు. మీనాక్షి పాటి స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడి, అదేమిటి పెరియావా, మీరు అన్నీ ఐదుగా చెయ్యమంటారు అని పాటి ఆతృతగా, అలా చేస్తే కామాక్షి అమ్మ నా మనుమరాలి పెళ్లి చేస్తుంది కదా అని అడిగింది. ఐదు సార్లు చెయ్యమని నా కోసం చెప్పడం లేదు. అమ్మవారి నామాలలో పంచ సంఖ్యోపచారిణి అని ఉంది. ఐదు ఐదు గుణిజాలుగా ఏదైనా చేస్తే ఆవిడ మన కోరికలు తీరుస్తుంది అని చెప్పి నేను అదే చెప్పాను, మరింకేం లేదు అని అన్నారు స్వామివారు.
ఎప్పుడు మొదలు పెట్టాలి పెరియావా అని అడిగింది. స్వామివారు నవ్వుతూ శుభస్య శీఘ్రం అని ఒక నానుడి. ఈరోజు శుక్రవారం, ఇంకేం ఈ రోజు నుండే మొదలు పెట్టండి అని చెప్పి వారిని పంపించారు. తన మనుమరాలితో కలిసి బామ్మ కామాక్షి అమ్మవారి దేవస్థానానికి దారి తీశారు. ఆ రోజు శుక్రవారం కనుక చాలా రద్దీగా ఉంది. అమ్మవారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిస్తున్నారు. స్వామివారి ఆనతి ప్రకారం ఇద్దరూ కళ్ళు మూసుకుని ప్రార్థించారు. పాట్టి తన మనుమరాలి పేరు నక్షత్రం చెప్పి అర్చన చేయించి ప్రసాదం తీసుకుంది. తరువాత ఇద్దరూ ఆ ఎనిమిది సవర్ల రెండు వరుసల బంగారు గొలుసు గురించి ప్రార్థించి లోపలికి వెళ్ళి గర్భాలయం చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేశారు. స్వామివారు చెప్పినట్లు ఐదు సార్లు నేలపై పడి నమస్కరించి అమ్మవారిపై విశ్వాసంతో ఇంటికి వెళ్ళారు. శనివారం ఉదయం మీనాక్షి పాట్టి మనుమరాలతో కలిసి పారిజాత పూలు తీసుకుని శ్రీమఠానికి వెళ్ళింది. ఆ రోజు రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఒక ఇరవై ముప్పై మంది భక్తుల వెనకాల పార్టీ నిలబడింది. తన ముందున్న వ్యక్తి మరొక వ్యక్తితో చెప్పగా విన్నది. ఆ రోజు అనుషం, అనురాధ నక్షత్రం, పరమాచార్య స్వామి వారి జన్మ నక్షత్రం కాబట్టి స్వామివారు ఈ రోజు కాష్టమౌనంలో ఉంటారు. ఎవరితోనూ మాట్లాడరు, కేవలం ముఖదర్శనం మాత్రమే అని వింది. మీనాక్షి పార్టీ ఆతృత నీరుగారిపోయింది. ఈరోజు మహాస్వామి వారికి ఆ ఎనిమిది సవర్ల బంగారు గొలుసు గురించి గుర్తు చేద్దామనుకున్నాను, కానీ కుదిరేలా లేదు అని అనుకుంది. వారు మహాస్వామి వారి దగ్గరకు చేరగానే సాష్టాంగం చేసి నిలబడ్డారు. అసలు జీవం లేదు అన్నట్లుగా ఆ పరబ్రహ్మం కూర్చుని ఉంది. పార్టీ అక్కడే నిలబడింది. ఎలాగైనా గుర్తు చేద్దామని. స్వామివారి సేవకులు ఒకరు గట్టిగా, పార్టీ ముందుకు వెళ్ళు, ఈరోజు స్వామివారు మౌనంలో ఉన్నారు, వారు మాట్లాడరు, చూడు ఎంతమంది వేచి ఉన్నారు నీ వెనకాతలా అని కసిరి పంపించాడు. చేసేదేమీ లేక మనుమరాలతో కలిసి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి దారి తీసింది. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం అమ్మవారికి పంచ సంఖ్యోపచార పూజ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. తరువాత రెండు రోజులు స్వామివారు మౌనంలో ఉన్నారు. పార్టీ ఆమె మనువరాలు కేవలం స్వామివారిని మఠంలో దర్శించుకుంటున్నారు. ఆమెకు ఆందోళన ప్రారంభమయ్యింది. ఐదు రోజులలో నాలుగు రోజులు గడిచిపోయాయి. కానీ ఏమీ జరగలేదు. తల్లి కామాక్షి కళ్ళు తెరిచి నన్ను కరుణిస్తుందో లేదో అని తనలో తానే బాధపడసాగింది. మంగళవారం తెల్లవారింది. కంచిమఠం చాలా కోలాహలంగా ఉంది.
అరణి నుండి ఒక భజన బృందం వచ్చింది. వారి భజనామృతంతో మఠాన్ని భక్తిలో ముంచేస్తున్నారు. మహాస్వామి వారు వచ్చి వారి స్థానంలో కూర్చున్నారు. వారి మొహంలో తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. మౌనవ్రతం అయిపోయింది. స్వామివారి దర్శనం కోసం చాలామంది వేచి ఉన్నారు. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. స్వామివారి దర్శనం కోసం చాలామంది వేచి ఉన్నారు. మధ్య వయస్కురాలైన ఒక మామి పెద్దావిడ తన వంతు రాగానే సంతోషంగా నేలపై పడి స్వామివారికి నమస్కరించింది. తాను తెచ్చిన వాటిని స్వామివారి ముందు పెట్టింది. ఒక పెద్ద అరటిపళ్ళు గెల, టెంకాయలు, చీనీకాయలు, కమలాపళ్ళు, గుమ్మడికాయలు, లావుపాటి పచ్చి అరటిపళ్ళు మొదలైనవి పెట్టి మళ్ళా నమస్కరించింది ఆమె. స్వామివారు వాటిని చూసి తమలో తామే నవ్వుకున్నారు. వాటిని అక్కడ పెట్టిన ఆ పెద్దావిడ వైపు చూశారు. నువ్వు నేదమంగళం భూస్వామి గణేష్ అయ్యర్ భార్య అంబుజంవి కదూ? రెండు నెలల క్రితం ఇక్కడకు వచ్చావు. ఏదో విషయం గురించి బాధపడుతున్నానని చెప్పావు. ఇప్పుడు ఇలా పెద్ద అరటిపళ్లతో వచ్చావంటే కామాక్షి అమ్మవారి దయవల్ల నీ బాధలు తీరిపోయాయి కదా అని అన్నారు. అంబుజం మామి మరలా నమస్కరించి, అవును నిజం పెరియావా, నా ఒక్కగానొక్క కూతురు మైథిలి మూడేళ్లుగా భర్తకు దూరంగా ఉంటోంది. రెండు నెలల క్రితం మీ వద్దకు వచ్చి నా బాధను చెప్పుకున్నాను. మీరు కంచి కామాక్షి అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు, ఐదు రోజుల పాటు పంచ సంఖ్యోపచార పూజ చెయ్యమన్నారు. నేను అది చాలా శ్రద్ధతో పూర్తి చేశాను. ఏమి నా అదృష్టం, పదిహేను రోజుల క్రితం జంషెడ్పూర్ టాటా స్టీల్ ప్లాంట్లో పనిచేసే నా అల్లుడు ఇక్కడకు వచ్చి తన భార్యను తీసుకుని వెళ్ళాడు. ఇదంతా కామాక్షి కరుణ, మీ అనుగ్రహం పెరియావా అని ఆనంద బాష్పాలు కారుస్తూ చెప్పింది ఆమె. అదంతా విని మహాస్వామివారు, బేష్ బేష్, సంతోషం, చాలా మంచిది. ఆ దంపతులిద్దరూ సుఖంగా జీవించుగాక. సరేగాని ఇంత పెద్ద అరటిపళ్ళు గెల ఎక్కడిది? చాలా ఫలవంతంగా ఉంది. స్వామివారి నవ్వు ఉరుము ఉరిమినట్లు ఉంది. అంబుజం నవ్వుతూ, ఈ అరటి గెల మా అరటి తోటలేనిదే పెరియావా, అందుకే అంత పెద్దగా ఉంది అని వినయంగా చెప్పింది. స్వామివారు సంతోషంతో, సరే, మీ అల్లుణ్ణి కూతురిని కలిపింది ఆ కామాక్షియే కాబట్టి ఈ అరటి గెల ఆవిడకే సమర్పించి ఆ పళ్ళని అక్కడ దర్శనానికి వచ్చిన భక్తులకు పంచు అని ఆజ్ఞాపించారు.
లేదు లేదు పెరియావా, ఇది ఇక్కడే ఉండనివ్వండి. అమ్మవారికి సమర్పించడానికి సరిగ్గా ఇలాంటిదే ఇంకొకటి తెచ్చాను. మీరు అనుమతిస్తే అమ్మవారిని దర్శించుకొని నా కృతజ్ఞతలను తెలుపుకొని వస్తాను అని చెప్పి స్వామికి నమస్కరించింది ఆమె. భేష్, అమ్మవారి దర్శనం తరువాత మఠంలో భోజనం చేసే మీ ఊరికి వెళ్ళాలి, సరేనా? గుర్తుంచుకో, మరిచిపోకు అని వెళ్ళడానికి అనుమతిచ్చారు స్వామివారు. ఆ రోజు కామాక్షి అమ్మవారి ఆలయంలో అంతగా భక్తుల తాకిడి లేదు. సమయం ఉదయం పదకొండు గంటలు. కొద్దిగా ఆలస్యం అవడం వల్ల మీనాక్షి పాటి మనుమరాలతో త్వర త్వరగా ఆలయంలోకి వెళ్ళింది. ఆ రోజు చివరి రోజు కావడంతో పూజకు కావాల్సిన సామాన్లు తెమ్మని మనుమరాలికి డబ్బులిచ్చి వెనక రమ్మని తాను వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి బామ్మ చెప్పినవన్నీ తీసుకుని లోపలికి వెళ్ళింది. పాటి అమ్మవారికి అర్చన చేయించి కళ్ళనీరు కారుతుండగా ప్రార్థించింది. అమ్మా కామాక్షి తాయి, నేను నీపైనే ఆధారపడి నిన్నే నమ్ముకున్నాను. నువ్వు స్వామివారు తప్ప నన్ను కాపాడగలవారు లేరు. ఎనిమిది సవర్ల రెండు వరుసల బంగారు గొలుసుతో నా మనుమరాలి పెళ్లి చేయించవలసింది నువ్వే. నీ వల్లే నా మనవరాల పెళ్లి జరగగలదు. కాపాడు తల్లి కామాక్షి, కాపాడు అని బామ్మ ఏడుస్తుండడంతో మనుమరాలు కూడా ఏడ్చింది. తరువాత అమ్మవారి గర్భగృహానికి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. నాలుగో ప్రదక్షిణం చేస్తున్నారు. పాటి పాటి మనుమరాలు ఇలా గట్టిగా అరుస్తున్నందుకు మీనాక్షి పాటి వెనక్కు తిరిగి కోపంతో, ఎందుకు అలా అరుస్తున్నావు? ఏమి పోయిందని అలా మొత్తుకుంటున్నావు అని కోపంగా అంది. ఏమీ పోలేదు పాటి, కానీ ఇది దొరికింది, ఇక్కడకు రా చూపిస్తాను అని చిన్నగా చెప్పి పాటీని ఒక మూలకు తీసుకుని వెళ్ళి మూసి ఉన్న అరచేతిని తెరిచింది. అది తెగిపోయిన పతకములున్న రెండు వరుసల బంగారు గొలుసు. ఎక్కడ దొరికింది నీకు? పాటి ఆశ్చర్యంతో అడిగింది. నేను నీ వెనక తలదించుకుని వస్తున్నాను. నా కాళ్ళు కింద ఉన్న ఈ గొలుసుపై పడ్డాయి. నేను వెంటనే ఎవరూ చూడకుండా దీన్ని గబాలున తీసుకున్నాను. ముందు ఇది నిజమైనదా లేక నకిలీదా చూడు అని చెప్పింది ఆ అమ్మాయి. పాటి దాన్ని చేతుల్లోకి తీసుకుంది. అటూ ఇటూ పరీక్షగా చూసి చూస్తే మంచి బంగారంలాగే ఉంది. ఒక ఎనిమిది ఎనిమిదిన్నర సవర్లు ఉండొచ్చు. ఇది మహాస్వామి వారి మహిమ వల్ల కామాక్షి అమ్మవారు మనకు అనుగ్రహించింది. సరే, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోతాం పద అని చీర కొంగున ఆ గొలుసును దాచి ముడివేసి ఆత్రంగా బయటకు వచ్చింది.
అప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట సమయం. స్వామివారి సందర్శనార్థమై ఒక నలుగురైదుగురు వేచి ఉన్నారు. మీనాక్షి పాట్టి ఆ అమ్మాయి నేలపై పడి నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు వారిని చూసి నవ్వారు. స్వామివారికి గొలుసు విషయం చెప్పాలా వద్దా అని పాట్టి తటపటాయిస్తుంది. స్వామివారే ముందుగా, ఈ రోజుతో ఐదు రోజుల మీ పంచ సంఖ్యోపచార పూజ పూర్తి కావలసింది. కానీ ఒక వస్తువు నీ మనుమరాలి చేతుల్లోకి రావడం వల్ల మీకు కలిగిన ఆశ్చర్య ఆనందం వల్ల ఐదవ ప్రదక్షిణ పూర్తి కాలేదు. కామాక్షీదేవి పూర్ణ అనుగ్రహం లభించింది అని పరుగు పరుగున బయటకు వచ్చేశావు, అవునా అని అన్నారు స్వామివారు అని గట్టిగా నవ్వారు. పార్టీ నిశ్చేష్టురాలైంది. భయంతో మాటలను మింగుతూ గుటకలు వేస్తూ, స్వామివారు నన్ను తప్పుగా భావించరాదు. ఆ వస్తువు నా మనుమరాలి చేతుల్లోకి రాగానే అమ్మవారే తను తీసుకోవాలని అక్కడ పడేసింది అని భావించి సంతోషంతో మరొక ప్రదక్షిణ చెయ్యాలని మర్చిపోయాను అని చెప్పింది. స్వామివారు అసహనంగా, అదొక్కటే మర్చిపోయావా? ఇక్కడికి వస్తూ దారిలో రంగుపద్దర్ గారి దుకాణంలో ఆ వస్తువును తూచి తెగిపోయిన దాన్ని కొలిమిలో అతికించడం మరిచిపోలేదా అని అడిగారు. అది వదిలేయ్, తూచినప్పుడు అది సరిగ్గా ఎనిమిది సవర్లు ఉందా అని అడిగారు స్వామివారు. పాట్టి మరియు మనుమరాలు నిర్ఘాంతపోయారు. మీరు ఇప్పుడు చెప్పినదంతా నిజం పెరియావా అని పాట్టి అన్నది. స్వామివారు నిదానించి, చెప్పు, న్యాయంగా ఆ పదార్థం ఎవరికి చెందింది అని అడిగారు. కామాక్షి అమ్మకి. మరి దాన్ని నువ్వు రహస్యంగా తీసుకుని చీర కొంగులో దాచుకోవడం సబబేనా? నువ్వే చెప్పు అన్నారు స్వామివారు. అప్పుడు ఆమె, అపరాధం, కేవలం నా అపరాధం అంతే, నన్ను మన్నించండి, అనుకోకుండా చేశాను అని పాటి పశ్చాత్తాపడుతూ చేతులు వణుకుతుండగా స్వామివారి ముందు ఉన్న పళ్ళెంలో ఆ గొలుసును ఉంచింది. స్వామివారు నవ్వారు. అప్పటికి మధ్యాహ్నం రెండు గంటలు అయ్యింది. మీనాక్షి పాటీని మనుమరాలిని తన ముందు కూర్చోమన్నారు. పొద్దున్న స్వామివారి అనుమతితో కామాక్షీదేవి దర్శనానికి వెళ్ళిన అంబుజం విచారవదనంతో వచ్చి స్వామివారికి నమస్కరించింది. ఆవిడ తీవ్రమైన బాధతో కళ్ళల్లో నీరు కారుస్తోంది. స్వామివారు చూసి వాత్సల్యంతో, అడ్డడ్డా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగారు. అంబుజమ్మామె కళ్ళు తుడుచుకుని ఇలా చెప్పింది. ఇది ఇలా పెరియావా, రెండు నెలల క్రితం కామాక్షికి ఐదు రోజుల సేవ చేసినప్పుడు నా అల్లుడు కూతురు ఒక్కటైతే నా ఎనిమిది సవర్ల రెండు వరుసల బంగారు గొలుసును ఇస్తానని మొక్కుకున్నాను. అమ్మవారు వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది. ఈ రోజు నా గొలుసు ఇద్దామని వెళ్ళాను. కానీ అది నా గొంతులో నుండి జారిపడి ఎక్కడో పడిపోయింది. ఆత్రంగా అంతా వెతికాను. కానీ నాకు ఎక్కడా దొరకలేదు.
అది అమ్మవారికి ఇస్తానన్న గొలుసు. ఇప్పుడు నన్నేం చెయ్యమంటారు పెరియావా అని మళ్ళా కళ్ళనీరు పెట్టుకుంది. స్వామివారు మీనాక్షి పాట్టి వైపు అర్థమైందా అన్నట్లు చూశారు. పాట్టి స్వామివారికి నమస్కరించి లేచి నిలబడింది. పళ్ళెంలో పెట్టిన ఆ బంగారు గొలుసును చేతుల్లోకి తీసుకుని అంబుజం వైపు తిరిగి దాన్ని చూపిస్తూ, అమ్మా అంబుజం, చూడు, ఇది నువ్వు పోగొట్టుకున్న గొలుసేనేమో అని అన్నది. అంబుజం దాన్ని చేతుల్లోకి తీసుకుని పరీక్షించి, ఇదే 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 గొలుసు పాట్టి, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? చాలా ఆశ్చర్యంగా ఉంది అని అన్నది. పాట్టి అంబుజానికి జరిగిన విషయమంతా గుక్క తిప్పుకోకుండా చెప్పింది. అంబుజమ్మామి మీనాక్షి పాట్టీని కౌగిలించుకుంది సంతోషంతో. పాట్టి, నువ్వు ఏమీ దిగులు పడకు. నేను స్వామివారి సమక్షంలో చెబుతున్నాను. నీ మనుమరాలి పెళ్లికి రెండు వరుసల బంగారు గొలుసు ఎనిమిది సవర్లది కొత్తది నేను చేయిస్తాను. తన పెళ్లి వైభవంగా జరుగుతుంది. ఈ గొలుసు నేను అమ్మవారికి సమర్పించాలనుకున్నది. ఈ సాయంత్రమే నిన్ను మీ అమ్మాయిని నాతో నగల షాపుకు తీసుకెళ్లి ఎనిమిది సవర్ల రెండు వరసల బంగారు గొలుసు ఇప్పిస్తాను. అంతేకాదు, తన పెళ్లి ఖర్చు నిమిత్తం ఐదు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పింది. స్వామివారు ప్రత్యక్ష కామాక్షిలా కూర్చొని అంతా చూస్తున్నారు సాక్షిగా. అందరూ మహాస్వామి వారికి నమస్కరించారు. స్వామివారు మీనాక్షి పార్టీ వైపు చూస్తూ, ఈరోజు నువ్వు నీ మనుమరాలు ఐదు ప్రదక్షిణలు చెయ్యలేదు. సాయంత్రం వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని ప్రార్థించండి అని చెప్పి పంపించారు. ఆ సమయంలో మీనాక్షి పార్టీకి తన మనుమరాలికి కలిగిన ఉద్వేగం, ఆ సంఘటన వలన కలిగిన భావనలు సామాన్య పదాలతో వర్ణించడం అసాధ్యం. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా హరహర శంకర జయ జయ శంకర అని కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.